అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడిపిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులుగా అవుతాయని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా పెట్టలుగా అవుతాయని చెప్తున్నారు. 6 నుంచి 7 అయితే పుంజులుగా ఉంటాయని చెప్తున్నారు. మిగిలిన 3 పిల్లలు కూడా పెట్టలు ఉంటాయని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియోని మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 2200గా చెప్తున్నారండి. 2200గా చెప్తున్నారు. ఒకవేళ 10 కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ ఏమైనా చెప్తున్నారండి. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే టైంపాస్ చేద్దాం అనుకున్న ఉద్దేశం ఉంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పారండి. ఎవరైతే తీసుకుందాం అనుకున్నారో వాళ్ళైతే కాల్ చేయమని చెప్పారు. దయచేసి గమనించగలరు. క్వాలిటీలు అయితే దగ్గరకు వచ్చి చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ ఏమైనా చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారిని, అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. దయచేసి గమనించగలరండి. టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం బ్రదర్ అయితే మొహమాటం లేకుండా కాల్స్ చేయొద్దని చెప్పారండి. దయచేసి గమనించగలరు. మళ్ళీ మళ్ళీ చెప్పారండి, కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమన్నారు. 1, 2 కావాలన్నా కూడా చేయొద్దన్నారండి. ఓన్లీ బల్క్ సేల్ మాత్రమే, 10 కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చేయన్నారండి.